హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, అస్సలం అలైకుం. జూన్ 24వ తారీఖు నుంచి స్కూల్స్ అయితే పూర్తిగా క్లోజ్ అయితే అవబోతున్నాయి. జూన్ 24 తారీఖున ఎలాగో స్కూల్స్ బంద్ అయిపోతాయి కాబట్టి మనం ఇండియాకి వెళ్ళిపోదాం అనుకుంటూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి ఫ్రీగా టికెట్ కన్నా లభిస్తే ఎలా ఉంటుంది? ఈ ఎండాకాలంలో చల్లగా ఫ్లైట్లో వెళ్ళిపోవచ్చు కదా. అటువంటి వాళ్ళకి ఒక బెస్ట్ ఆఫర్ అయితే ఇచ్చారు ఇక్కడ కనిపిస్తున్నటువంటి బదర్గో యాప్ వాళ్ళు. మీరు గన ఇక మీద మీ ఫ్రెండ్స్ యొక్క రూమ్కి వెళ్ళినా, మాల్స్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా జూలై 2వ తారీఖు వరకు ఈ బదర్గో యాప్ ద్వారా గన మీరు గన ట్యాక్సీలో గన వెళ్ళినట్లయితే గన జూన్ 3వ తారీఖున ఈ లక్కీ డ్రా అయితే తీయబోతున్నారు. ఎవరైతే 30 సార్లు ట్రావెల్ చేసి ఉంటారో అటువంటి వాళ్ళ పేరు జూలై 3వ తేదీన ఎవరైతే విన్ అయి ఉంటారో అటువంటి వాళ్ళ యొక్క పేర్లు బదర్గో కంపెనీ వాళ్ళు అనౌన్స్ చేసి ఏకంగా 30 మందికి ఫ్రీగా ఫ్లైట్ టికెట్స్ అన్నవి అందిస్తారు. ఇక్కడ వచ్చేసి 2 కండిషన్స్ అయితే ఉన్నాయి. నెంబర్ 1 వచ్చేసి, ఒకవేళ మీరు ప్రైజ్ విన్నరే అయ్యారు, మీకు ఫ్లైట్ టికెట్ కన్నా లభించింది, అటువంటి సమయంలో కేవలం మీరు మాత్రమే వెళ్ళగలరు. మీ భార్య కానీ పిల్లలు కానీ లేదంటే కన్నా మీ ఫ్రెండ్స్ కానీ వెళ్ళలేరు. కాబట్టి మీలో ఎవరైనా సరే మీ వైఫ్ను పంపించాలనుకుంటే కన్నా వాళ్ళ పేరు మాత్రమే ఇవ్వండి, వాళ్ళ మొబైల్ నెంబర్ మాత్రమే ఇవ్వండి. ఇక నెంబర్ 2 వచ్చేసి, ఒకవేళ మేము ఇండియాకు వెళ్ళదలుచుకోలేదు, మరి ఎలాగంటే కన్నా టెన్షన్ పడాల్సినటువంటి అవసరం ఏమి లేదు. మీకు 1500 రియాళ్ళు ఫ్రీగా డబ్బులు అయితే ఇస్తారు, ఎటువంటి టెన్షన్ అయితే లేదు. అయితే ఈ ఆఫర్ అన్నది కేవలం ఖత్తర్లో ఎవరైతే పని చేస్తూ ఉంటారో అటువంటి వాళ్ళకు తప్ప కువైట్కి, సౌదీలో ఎవరైతే పనిచేస్తూ ఉంటారో అటువంటి వాళ్ళకైతే కాదు. కాబట్టి మీరు కంపల్సరీగా ఈ బదర్గో యాప్ ద్వారా ట్యాక్సీని బుక్ చేసుకొని జర్నీ చేయండి. ఇది వచ్చేసి కేవలం ఆఫర్ జూలై 2వ తారీఖు వరకు మాత్రమే. అంటే మీరు ఇప్పటి నుంచి స్టార్ట్ చేసినా కూడా మీరు మ్యాక్సిమం అంటే కన్నా నెలలో 30 సార్లు హ్యాపీగా ట్రావెల్ చేయొచ్చు. ఇక్కడ మీకు ఇంకొక చిన్న సలహా కూడా ఇస్తాను. ఒకవేళ మీరు వెళ్ళలేదు, ఒకవేళ మీ ఫ్రెండ్స్ వెళ్తున్నారు అనుకోండి, ఎవరైతే వెళ్తూ ఉంటారో అలా మీ ఫ్రెండ్స్ అందరూ మాట్లాడుకొని జస్ట్ ఒకే పేరుని అదేవిధంగా ఒకే నెంబర్ని ఇస్తూ రండి. అలా కూడా మీరు విన్ అయ్యేటటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి కదా. కాబట్టి ఎవరు వెళ్ళినా కూడా, మీ ఫ్రెండ్స్ వెళ్ళినా మీరు వెళ్ళినా కూడా ఒకే నెంబర్ ఒకే పేరుతో ట్యాక్సీ అయితే బుక్ చేసుకోండి, ఫ్రీగా టికెట్ అయితే పొందేయండి. ఏకంగా ఒకరికిద్దరు కాదు, 30 మందికి. Have nice day and bye bye.